సికింద్రాబాద్ నుండి బస్ జర్నీ చేస్తూ కొన్ని ప్లేసులు ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్నది అల్ఫా హోటలు. ఇప్పుడు మీకు సికింద్రాబాదు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదే రైల్వే స్టేషన్ ఎంట్రన్స్. మనం ఇప్పుడు టెన్ హెచ్ నెంబర్ గల బస్సులో జర్నీ చేద్దాం, సిటీ బస్సులో. బస్సు ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇది electric bus, ten H number గల ఎలక్ట్రిక్ బస్సు. అమీర్పేట ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, ఆ కనిపిస్తున్న మాలే ఏషియన్ సత్యం మాలు, అల్లు అర్జున్ గారి థియేటర్ ఇది. ఏఏ అని ఉంటుంది. దీని పక్కనే భగత్ సింగ్ సెంటరు, ఇదే భగత్ సింగ్ సెంటరు. దీని పక్కన కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ కూడా ఉంటుంది. ఈ లోపలికి మొత్తం ఇక్కడ అన్నీ కూడా హాస్టల్స్ చాలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే కృష్ణానగర్. కృష్ణానగర్ అంటే మీకు తెలిసిందే కదా, సినిమా కళాకారులతో సందడి సందడిగా ఉండే ప్రదేశం. ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుండి సిక్స్ వరకు ఇక్కడ సందడే సందడి. సినిమా కళాకారులతో బిజీ బిజీగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా. జూనియర్ ఆర్టిస్టులు అయితే కానీ, యూనిట్ అయితే కానీ, సినిమా యూనిట్ అయితే కానీ ఇక్కడ నుంచి బయలుదేరతారు. దీన్ని ఇందిరానగర్ అడ్డా అని అంటారు. ఇదిగో ఫ్రెండ్స్, రైట్ సైడ్లో కనిపిస్తున్నదే మెగాస్టార్ చిరంజీవి గారి eye and blood bank. Jubilee Hills check పోస్ట్కి అతి దగ్గరలో ఉంటుంది ఈ blood bank. Chiranjeevi charitable trust పేరు మీద నడిపిస్తున్నారు దీన్ని. ఇదిగోండి, కనిపిస్తున్నదే హైటెక్ సిటీలోని సైబర్ టవర్. ఇది హైటెక్ సిటీలోని మేఫీల్డ్ రెస్టారెంట్. ఫైనల్గా ఇది శిల్పారామం.